దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను, భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానం కింద ఇదిగో అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ఆదరించబడుతున్నారో, ఎంతమంది బిడ్డలైతే వారి దైనందిన జీవితంలో శ్రమలు ఎదుర్కొంటూ వారి ప్రార్థన విన్నపాలని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారో, ఎంతమంది అయితే అనాలోచితమైన కామెంట్స్ చేస్తూ ఎగతాళిపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ కామెంట్ చేస్తున్నారో, కించపరిచే మాటలను పెడుతున్నారో కూడా నేను చూస్తున్నాను. మీరందరూ కూడా ప్రభు చేత ఆశీర్వదించబడిన వారే. మీ జీవితంలో కార్యము జరగడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి మీరు ఏ విషయం నిమిత్తమై చింతపడకుండా ప్రతి పరిస్థితి ఎందును ఓర్పు కలిగి భయభక్తులు కలిగి ప్రభువును సేవిస్తూ రావ రావాలి అని ప్రభుదాసులుగా నేను మీకు మనవి చేసుకుంటున్నాను. మరి అనాలోచితమైన కామెంట్స్ పెడుతున్న వారి గురించి మనం ప్రార్థన చేయాలి. ఎందుకనంటే దేవుణ్ణి ఎరగనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనుషులు మన మీదకి వచ్చేటువంటి సందర్భాలు అనేకములు ఉన్నాయి. కానీ మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మనల్ని నిర్మించిన వాడే వాళ్ళని కూడా నిర్మించాడు. కానీ వాళ్ళు ఆయన ప్రేమను గుర్తెరగలేనటువంటి స్థితిలో ఉన్నారు. కనుక దూషించేటువంటి మాటలు, ద్వేషించేటువంటి మాటలు, విష పదజాలము వాడుతూ మనుషుల్ని కించపరచడమే ఒక హ్యాబిట్గా పెట్టుకొని వాళ్ళు పనిచేస్తున్నటువంటి రోజులలో దురాత్మ ప్రతి మనుషుల మాట నుండి మన మీదకి అటాక్ చేయడానికి వస్తుంటాడు. కానీ మనం దేనిని కూడా లెక్క చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనల్ని ప్రేమిస్తున్న దేవుడు వాళ్ళని ప్రేమిస్తున్నాడు. వాళ్ళు కూడా ఆశీర్వదింపబడి దీవింపబడి ఉన్నత స్థితిలో ఉందురుగాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశంలోకి మనం వచ్చినట్లయితే నిన్నటి దినాన దైవదాసుడు చెప్పినటువంటి వాక్యాన్ని దేవుని చేత ఏర్పరచుకొని నిలబడినటువంటి సహోదరుడు చెప్పినటువంటి వాగ్దానాన్ని మీరు విన్నారు. ఆయన చెప్పినటువంటి మాటల్ని మీరు విన్నారు. ఆ వాక్యాన్ని మీరు అంగీకరించారు. దానికి ఇది కంటిన్యూషన్ పార్ట్ అని అనుకోండి. దేవుని రాకడ సమీపముగా ఉంది, దేనికి నీ సమయాన్ని వెచ్చిస్తున్నావు అనేటువంటి మాట నిమిత్తమై నిన్న ఆ బిడ్డ ద్వారా దేవుడు మనందరితో మాట్లాడాడు. దానిని గ్రహించినటువంటి ప్రతి మనిషి కూడా దేవుడు సమీపంగా ఉన్నాడని గుర్తెరిగి ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలను విడిచిపెట్టి దేవుని కోసం నేను ఏ రకంగా పని చేయగలుగుతాను, దేవుని కోసం నేను ఏ రకంగా నిలబడగలుగుతాను, లేదా నాలో నేను చేసుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు ఏంటి అనేటువంటి విషయం నిమిత్తమై కేంద్రీకరిస్తాడు.
కానీ మనం ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల నుండి కూడా మనకు విడుదల అవసరం. ఎందుకనంటే ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి పరిస్థితితో మనం పోరాడాలంటే శారీరకంగా మనం ఆరోగ్యపరంగా ఉండాలి, ఆత్మీయంగా మనకు మనశ్శాంతి ఉండాలి. దాన్ని కోరుకోవడం, ఆశీర్వదింపబడినటువంటి స్థితిలో ఉండాలని ఆశపడడం తప్పైతే కాదు. కానీ ఈరోజు అంశం ఏంటి అని అంటే, నీ క్రియలు ఎలా ఉన్నవి, అంటే నీవు చేస్తున్నటువంటి పనులు ఎలా ఉన్నాయి అనేటువంటి మాట నిమిత్తమై దేవుడు మనతో క్లుప్తంగా, నాతో కూడా సరే మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అందుకు అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి పత్రిక రాస్తాడు. అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును, సత్క్రియలను ఓపికగా చేయొచ్చు, మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు రోమా సంఘానికి రాస్తున్నటువంటి లేఖలో ఆయన లిఖించినటువంటి మాట ఏంటి అని అంటే, ప్రతి వానికి దేవుడు వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ దినాన నీవు నీవు చేసినటువంటి క్రియల మూలముగా ఫలాన్ని విత్తినటువంటి ఆ విత్తనాలు ఏవైతే ఉన్నాయో నువ్వు విత్తావో దాని మూలంగా నువ్వు పంట కోస్తున్నావేమో ఒకసారి ఆలోచించావా? ప్రతి మనిషి జీవితంలో కూడా కష్టం ఎదురవుతుంది, ప్రతి మనిషి జీవితంలో కూడా బాధ ఎదురవుతుంది. అందులో మనం గ్రహించవలసినటువంటి శ్రేష్టమైన సారాంశం ఏంటి అని అంటే, అది మనం వేసినటువంటి అడుగుల వల్ల వచ్చినటువంటి సమస్య, లేదా ప్రభు మన జీవితాల్ని పరీక్షించడానికి మన జీవితంలోకి ప్రవేశపెట్టిన సమస్య అనేటువంటి మాట నిమిత్తమై, అనేటువంటి ఆలోచన నిమిత్తమై మనం యోచించవలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, జీవితములలో శ్రమ రాకుండా కష్టము రాకుండా ఉంటే దేవుణ్ణి మనం చూడం. దేవుని వైపు మనం చూడాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని యందలి భయభక్తులు కలిగి జీవించాలి అని అంటే మన జీవితంలో ఆటుపోటులతో కూడినటువంటి జీవితము కాబట్టి అది ఆ రకమైనటువంటి శ్రమలు మనకు రుచి చూపించినప్పుడు మన సొంత ఐడియాలతో మన దైనందిన జీవితాన్ని మనం చక్కపరచుకోలేనటువంటి స్థితికి వచ్చినప్పుడు మనం దేవుని పాద సన్నిధానాల చెంతకు వెళతాం, దేవుని సహాయాన్ని అర్థిస్తాం, దేవుని కృప కోసం కనిపెట్టుకుని ఉంటాం. మరి ఈ దినాన పౌలు గారు అంటున్నటువంటి ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటే, ఆయన వాని వాని క్రియలకు చొప్పున వాడు ఏదైతే క్రియలు చేస్తాడో వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ దినాన నిన్ను వెంటాడుతున్నటువంటి క్రియలేంటి, నీవు చేసినటువంటి క్రియలేంటి, నీకు ఏం ప్రతిఫలం వచ్చింది అనేటువంటి ప్రశ్నలన్నీ నీకు నువ్వే వేసుకుంటే సమాధానం నీకు దొరికినట్లే. కానీ అంత అంతటితో ఆగిపోలేదు. కంటిన్యూషన్ ఏముందో చూస్తే, సత్క్రియలను ఓపికగా చేయొచ్చు, మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును. సత్క్రియలు అంటే మంచి పనులండి.
మంచి పనులు అంటే ఇహలోకంలో మనుషులు ఎంచుతున్నటువంటి మంచి కాదు. దేవుని దృష్టికి యోగ్యమైన దానిని, దేవుని దృష్టికి మంచి దానిని, దేవుని దృష్టికి యథార్థమైన దానిని, దేవుడి దేన్నైతే న్యాయంగా చూస్తాడో దానిని నీవు అనుసరించి నడిచిన ఎడల, దానిని నీవు నన్ అనుసరించి ముందుకు వెళ్ళిన ఎడల, దాన్ని నువ్వు అవలంబించకుండా, ఇదిగో దా దాని దారిలో నుండి నువ్వు తొలగిపోకుండా నీ జీవితాన్ని నువ్వు కట్టుకున్న ఎడల దేవుడు నీకేమి ఇస్తాడంటే నిత్య జీవాన్ని ఇస్తాడు. మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవితము. మహిమను, ఘనత అంటే ఇహలోక సంబంధమైనటువంటి మహిమ కాదు. ఏ లోకంలో ఘనతల కోసం మనుషులు పరిగెత్తుతుంటారు, నన్ను ఇదిగో సొసైటీలో ఒక మంచి వ్యక్తిగా, ఉన్నతమైన వ్యక్తిగా మనుషులు చూడాలి అని, లేదా ప్రతి మనిషి నా దగ్గరికే రావాలి సహాయం కోసమని, లేదా అతని కంటే నేను హెచ్చు స్థాయిలో ఉండాలని. అక్షయత అంటే డబ్బు మీద కలిగినటువంటి ఆశ, ఆశ నిమిత్తమై దేవునికి నిత్య జీవాన్ని అనుగ్రహించడు. ఆయన మహిమ, ఆయన మహిమ ఏదైతే ఉందో దాన్ని కొనియాడడం, నీవు చేసే ప్రతి పనిలో దేవుణ్ణి ముందు పెట్టడం, దేవుని దేవుని సన్నిధి లేనిదే ఒక్క క్షణం కూడా నీ కుటుంబం ముందుకు కొనసాగిపోకూడదని దేవుని ఆయన సన్నిధి నిమిత్తమై, ఆయన కాపుదల నిమిత్తమై నువ్వు అర్థించడం. యేసుక్రీస్తు ప్రభువారు సమీపంగా ఉన్నాడు. నీలో జరగవలసినటువంటి మార్పులు చేర్పులు ఇంకా జరగలేదు. ఏలోక సంబంధమైనటువంటి ఆలోచనల చేతి నీవు బంధింపబడి, ఇదిగో ఏలోక సంబంధమైనటువంటి ఘనత కోసం, ఏలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం కోసం, ఏలోక సంబంధమైనటువంటి హెచ్చింపు మాటల కోసం మనుషులు ఇదిగో ఈరోజు నీ ముందు మంచిగా మాట్లాడి రేపటి దినాన్ని నీ వెనకాల నవ్వుకునేటువంటి మనుషులు, నిన్ను గూర్చే ఎగతాళిగా మాట్లాడేటువంటి మాట్లాడేటువంటి మనుషులు, నీ స్థితిని చూచి ఎగతాళి చేసేటువంటి మనుషుల మధ్య దేనికోసం పోరాడుతున్నావు నువ్వు? నీకంటూ జీవితాన్ని ఇచ్చిన దేవుని కోసం బ్రతకడానికి పోరాడుతున్నావా? ఆయన జీవితంలో ఆయన ఆయన జీవితాన్ని మొత్తము నీ కోసం ఖర్చు పెట్టినటువంటి దేవుని కోసం ఆలోచిస్తున్నావా? ఆయన క్రియలను చేయడానికి ఆతురపడుతున్నావా? ఆయనకు ఘనత తెచ్చేటువంటి పనులను చేయడానికి నీవు ఆతురపడుతున్నావా? లేదా నీ సొంత మెప్పుకై నీ జీవితం బాగుంటే చాలు, ఇతరులు ఎట్టపోయినా అవసరం లేదు, ఇతరులు నశించిపోయినా అవసరం లేదు, మన కోసం మనం ప్రార్థన చేసుకుంటే చాలు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నా ఒక్కడి కోసమే కదా ప్రాణం పెట్టింది అనుకుంటున్నావేమో. కాదు, నీ కోసం కూడా ప్రాణం పెట్టాడు. కానీ సర్వ మానవాళి నిమిత్తమై ఆయన క్రయధనముగా మారవలసినటువంటి అవసరము ఏర్పడింది. నీ కోసం నా కోసం తండ్రికి కుమారునికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెంచుకొని ఆయన ఈ భూలోకంలో ఇదిగో అందరూ ఉండి కూడా ఎవరూ లేనటువంటి అనాథగా ఆయన ఆ దినాన అప్పగింపబడవలసినటువంటి అవసరం ఏర్పడింది. ఇది నీ కోసం నా కోసం కాదా?
యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి కోసం కాదా? ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం నీతో ఎంతకాలం నుంచి మాట్లాడుతుందో, నీ క్రియలు నిన్ను ఏ రకంగా వెంటాడుతున్నాయో, ఏ చేసిన తప్పు నిమిత్తమై ఈ దినాన చేదును అనుభవిస్తున్నావో, ఏ తప్పటి అడుగుల నిమిత్తమై ఈ దినాన క్షయత అనేటువంటి పంటను కోస్తున్నావో, న్యాయమైనటువంటి తీర్పు దేవుడు నీకు తీర్చినప్పుడు, నీవు చేసిన పనుల నిమిత్తమై దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, నీవు చేసినటువంటి క్రియల నిమిత్తమై దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు, మారు మనసు నిమిత్తమై దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు ఎందుకని నీవు ముందుకు అడుగు వేయట్లేదో? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎనిమిదో వచనం, రెండవ అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదో వచ వచనంలో ఈ రకంగా ఉంది. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. చూడండి, నేనేం సొంత మాటలు మాట్లాడట్లేదు, ఇక్కడ బైబిల్లో ఉన్నటువంటి మాట చదువుతున్నాను. భేదములు పుట్టించి సత్యవాక్యమును అంగీకరించక, సత్యమునకు లోబడక దుర్నీతినే దుర ఆలోచనలు చేస్తూ మనుషుల మీద కపటోపాయాలు కలిగినటువంటి హృదయాలు కలిగినటువంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నావు నీవు, ఇంకా అర్థంగా అర్థమవట్లేదా? తస్మాత్ జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఉగ్రత నీ మీదకి తెచ్చుకో తెచ్చుకోవడానికి నీవు నీవే అడుగులు వేస్తున్నావేమో. ఎంతసేపటికి నన్ను ఆశీర్వదించలేదు, నన్ను దీవించలేదు, నన్ను ఇట్టనే పెట్టాడు, నన్ను అట్టనే పెట్టాడు అని అంటున్నావు. కానీ నీలో దేవుడు కోరుకుంటున్నటువంటి మార్పు నీలో ఉందా లేదా నువ్వు పరీక్షించుకోగలిగావా? ఒకే రకమైన కోణంలో దేవుణ్ణి సంధిస్తున్నావా? నీలో ప్రార్థనలో ఔన్నత్యం రాలేదా? వాక్యం చదవడంలో ఔన్నత్యం రాలేదా? దేవుని కలుసుకోవడంలో ఇంకా నువ్వు పరిపూర్ణతలోకి రాలేదేమో. దేవుణ్ణి తెలుసుకోవడంలో ఇంకా నువ్వు పరిపూర్ణతలోకి దిగలేదేమో. నన్నంటూ నిలబెట్టుకున్నవాడు, నన్నంటూ ఈరోజు ఉనికిలోకి తీసుకొచ్చిన వాడు సజీవుడు అన్నటువంటి మాటను అనేక సందర్భాల్లో నేను మీకు చెప్పాను. ఆయన రోషము కలిగినటువంటి వాడు. మీరు జ్ఞాపకం చేసుకో చేసుకోవాల్సినటువంటి విషయం మీకు బోధిస్తున్నాను నేను. ఇవి నేను అనుసరించకపోయినా సరే నా జీవితంలో కూడా ఇది నేను అవలంబించి నడిచినాను అనుకోండి, ఖచ్చితంగా నేను అవుట్ అయిపోతాను. గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రభు సమీపముగా ఉన్నాడు. ఏ క్రియలు నీవు చేస్తున్నావు? దేన్ని వెంటాడుతున్నావు? దేనికోసం పరిగెడుతున్నావు? తస్మాత్ జాగ్రత్త. ఇది నన్ను నీ క్రియలు నిన్ను ఈ స్థితిలో పెట్టాయో లేదో, లేకపోతే ఎందుకు నీకు ఈ స్థితి వచ్చిందో నీకే బాగా తెలుసు.
హెచ్చింపు కలిగినటువంటి వాటి మీద ఆశ పెట్టక, దేవుడు నీకేది అనుగ్రహించాడో, దేవుడు లేదా నీకేది అనుగ్రహించాలని ఆశ పడుతున్నాడో అది పొందుకోవడానికి నీలో దేవుడు కోరుకుంటున్నటువంటి మార్పులను ఏదైతే ఉందో ఈ దినం నువ్వు పసిగట్టగలిగితే నీ జీవితం ధన్యకరమైనటువంటి స్థితిలో ఉంటుంది. నేను చెప్పేటువంటి మాట ఏంటి అంటే, దేవుడు దేన్నైతే నియమించాడో, నీకు ఏ బౌండరీస్ అయితే ఏర్పాటు చేశాడో దాన్ని దాటి బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నావేమో, జాగ్రత్త. ప్రభు సమీపంగా ఉన్నాడు. ప్రభు ఆశని నెరవేర్చడానికి నువ్వు ప్రయత్నించే ఏ ఈ లోకంలో నీవు ఆశీర్వదించబడాలి అన్నటువంటి కోరిక నీకు కలగడం తప్పు కాదు. నీవు ఆశీర్వదించబడాలి, దీవింపబడాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, అదే దేవుని కోరిక కూడా. కానీ నీలో కలగవలసినటువంటి మార్పులు, దేవుడు కోరుకున్నటువంటి ఆ మార్పులు, దేవుడు కోరుకున్నటువంటి ఆ భక్తి సాధన, దేవుడు కోరుకున్నటువంటి ఆ హృదయం, దేవుడు కోరుకున్నటువంటి ఆ ప్రేమ కనబడనంత వరకు దేవుణ్ణి కాదని, సత్యవాక్యాన్ని కాదని, సత్య మార్గాన్ని కాదని దుర్నీతిని అనుసరించి దుష్టమైనటువంటి ఆలోచనలు కలిగి ముందు కొనసాగిపోతే ప్రభు రౌద్రము మన మీదకు వస్తుంది. జాగ్రత్త కలిగి మన ప్రవక్తను మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏ పాపము విషయమైనా, ఏ క్రియల విషయమైనా మీరు ప్రభు దగ్గర దాచిపెట్టిన ఎడలైతే, మీరు ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన పాపములన్నిటిని పరిహరించి మనకి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సమయము ఎక్కువగా లేదు మనకు. యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ సమీపంగా ఉంది. ఆనవాళ్ళు మనం గుర్తెరుగుతున్నాం. భయము కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. నీ క్రియలకు ప్రతిఫలాన్ని అనుగ్రహించాలని ఆశపడుతున్నటువంటి దేవుడు నువ్వు మంచి క్రియల్ని చేయడానికి, సత్క్రియల్ని చేయడానికి పూనుకునే ఎడల, సత్యవాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించిన ఎడల, దేవుని మీద ఆధారపడిన ఎడల నీ జీవితం ఉన్నత స్థితిలో దేవుడు నిలిపి నడిపించి భద్రపర భద్రపరచడానికి ఆయన ఆశపడుతుంటాడు. ఆయనకు అవకాశాన్ని ఇద్దామా? అట్లు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే విని ఉంటున్నారో, సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి ఉంటున్నారో, ఈ దినాన ప్రభానైనా మా మా క్రియల మూలముగానే మాకు ప్రతిఫలాన్ని అనుగ్రహించే దేవుడు అని మరొకసారి నీవు మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ప్రభానైనా నిన్ను అనుసరించి నడవలేక ప్రభానైనా ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మలినమై ప్రభానైనా ఇదిగో అంటుకట్టబడి ప్రభానైనా భయంకరమైనటువంటి పరిస్థితులు శాపాన్ని ప్రభాన భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రభానైనా ఇదిగో ఆర్థిక సంబంధమైనటువంటి ప్రభానైనా ఇబ్బందులను అనుభవిస్తూ, ఆరోగ్య సంబంధ సంబంధమైనటువంటి ప్రభాన ఇబ్బందులను అనుభవిస్తూ భయంకరమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్న బిడ్డలందరినీ నీ చేతులకు అప్పు చెప్తుంటున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా బిడ్డలందరికీ ప్రభానైనా గొప్ప జీవితాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరైతే వారు చేసినటువంటి తప్పిదముల నిమిత్తమై ప్రభాన ఈ దినాన ఇదిగో ఒప్పుకుంటూ నీ సన్నిధిలో ప్రభానన బ్రతిమలాడుతున్నారో ఆ పరిస్థితులన్నిటి నిమిత్తమై బిడ్డలందరికీ ప్రభానన మంచి ఉత్తీర్ణమైనటువంటి స్థితిని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఇద్దరిని దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఉద్యోగ ప్రయత్నాల కోసము ప్రభానైనా ఇదిగో పరీక్షలు రాసి ఉంటున్నారు, అది ఏ రకమైనటువంటి పరీక్ష అయినా సరే రాసి ఉంటున్నారో రాయబోతుంటున్నారో బిడ్డలందరికీ రాసి ఉన్న వారికి వారు కోరుకున్న దానికంటే అత్యధికమైనటువంటి మార్కులను అనుగ్రహించి ఉన్నత స్థాయిలో నిలబెట్టండి. ఒకవేళ రాయడానికి సిద్ధపడుతున్న ఎడల ప్రవణ బిడ్డలందరికీ తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించి ఆ ఉద్యోగము వారికి వచ్చినట్లుగా ప్రవణైన నీవు బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాల నిమిత్తమై సంబంధాలు చూస్తూ ప్రభానైనా ఆలస్యం అవుతుందని బాధపడుతున్న బిడ్డలకు కూడా ప్రభానైనా ఇదిగో మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా పెళ్ళిళ్ళై ప్రభానైనా వివాహము చేసుకుని విడిపోయినటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్యని అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ వారి ప్రార్థనా విన్నపాలను తెలియచేస్తున్నారు, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. అటు అటువంటి స్థితిలో విడిపోయిన స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నట్లుగా ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల మధ్య సమాధానం ఉండునుగాక, భార్యాభర్తల మధ్య సమాధానం ఉండునుగాక, తల్లిదండ్రులు బిడ్డల మధ్య సమాధానం ఉండునుగాక, అన్నదమ్ముల మధ్య సమాధానం ఉండు ఉండునుగాక, స్నేహితుల మధ్య సమాధానం ఉండునుగాక. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉద్యోగ లేమిలో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉన్నత స్థితిలో ఆ బిడ్డలు నిలబడలాగున గొప్ప గొప్ప కార్యాలను చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో బిడ్డలందరినీ ఆశీర్వది ఆశీర్వదింపబడి దీవింపబడి ఉన్నత స్థాయిలో ఉందురుగాక. మరి విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. మరి విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ కూడా సహాయాన్ని అనుగ్రహించండి. మరి ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దీవెనను కుమ్మరించండి కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది తల్లులైతే, ఎంతమంది తండ్రులైతే బిడల యోగక్షేమాల కోసం, బిడల సెటిల్మెంట్ల కోసం ప్రార్థన చేస్తున్నారో అయానైనా ఆ బిడల జీవితాల్లో కార్యాలు జరిగించి వారి బిడ్డల్ని ఉన్నత స్థితిలో ఉంచి ఇహలోక సంబంధమైనటువంటి మలినం ఆ బిడ్డలకు అంటకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలై గర్భఫలాలు లేనటువంటి స్థితిలో ఉన్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇద్దరిని దేవులతో బిడ్డలను నింపి నడిపించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలు ఉన్న ప్రతి బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
నీ మీద ఆధారపడి నీతో ప్రభావాన్ని అంటుకట్టబడి జీవించాలని ప్రయాసపడుతున్న ప్రతి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురు గాక. నీ ఆత్మతో నింపి నీ కోసం నిలబడే వ్యక్తులుగా ప్రభావనైనా సేవకులుగా, ఇదిగో ప్రభావ అభిషక్తులుగా బిడ్డల్ని తీర్చిదిద్ది ఉన్నత స్థాయిలో ఉంచమని, ఈ దిన దీవెలతో బిడ్డల్ని నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.